టంటడాయ్. ఇదంతా మా ఏటు కాలువ అండి. ఈరోజు మేము ఆడకొచ్చామంటే ఏటు కాలువలోకి గుడ్లు ఉతకడానికి వచ్చామన్నమాట. టైం అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే సో ఫ్రెండ్స్ పది రెండుగా వస్తుందన్నమాట. ఈ టయానికి అయితే వచ్చాము. టయానికి అయితే రాలా, ఎప్పుడో తొమ్మిదిన్నరకు వచ్చినాము. వచ్చినప్పటికి ఈ టైం అయితే అయ్యింది. ఇంకా ఉన్నాయి నా గుడ్లు అయితే ఉతుకుతుంది గాయత్రి. ఇంకా గాయత్రి గుడ్డ అయితే ఉతికినేసింది అనమాట. Gayathri
Hi friends, welcome to పల్లెటూరు Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజు అయితే మేమైతే మా ఏటకాల ఉంది కదా, మా ఏటకాలకి అయితే వచ్చారన్నమాట గుడ్లు ఉతకడానికి అయితే. చాలా సోప్ అయింది. నా గుడ్లు అయితే ముందు అన్ని ఉతికేసి కొన్ని అయితే చారేసేసారు. ఇంకా మా ఆయన గుడ్లు ఉన్నాయి, ఎన్ని ఉతికేసేసి ఇంటికి ఎత్తుకు ఆరేస్తే అయిపోద్ది అనమాట ఈరోజు గుడ్ల పని.
హలో మేడం, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్ మొత్తానికి ఆపిందానికి. ఎందుకంటే గుడ్లు ఉతికింది గాయత్రి, నీళ్ళు తీసింది ఎవరు గాయత్రి?
నువ్వే
అది చెప్పాలి కదా, మళ్ళీ వాళ్ళు బ్యాడ్గా మనల్ని ఊహించుకుంటున్నాను. ఎంత డీసెంట్ డీసెంట్లీ ఇవన్నీ నేను అలివేసాను ఫ్రెండ్స్. చూడండి, మా వైఫ్ నా ఈ రెండు కలిసి అలివేసాను అనమాట. ఇంక ఇవి ఉన్నాయన్నమాట నా బాధ్యత. ఈ లోపల వీడియో చేద్దామనేసి గొడ్లు ఉతకమని చెప్పిన.
ఒక సబ్బు ఎత్తిచ్చి ఐదు సబ్బా అది గడ్డ మీద పెట్టినది.
ఏడ సుబ్బా? ఓకే, ఇంకా నా ఏమన్నాయి అబ్బా, ఇవన్నీ అయిపోతే వెళ్ళిపోదాం. ఇంకా
అయ్యండి చేపలు తిరుగుతున్నాయా?
ఇంకా చేపలు మాట
నా కాళ్ళు కొరికేస్తున్నాయి అయ్యి, నా కాళ్ళు కొరికేస్తున్నాయి చేపలు.
ఫుల్గా ఉన్నాయి గాయత్రి.
జోరు తిరుగుతున్నాయి చేపలు కదా.
ఈ చేట్లలోకి వస్తే మునగాలనిపిస్తుంది అబ్బా. మునిగేటప్పుడు మటుకు, మునిగిన తర్వాత ఏమంటే కొంచెం జ్వరం వచ్చినట్టుగా అలా కనిపిస్తుంది. చేపలు చేపలు చూడబ్బా ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే దుమ్ము దుమ్ము ఉన్నాయి.
ఇదే పెద్ద చేపలా, పెద్ద చేపలయా గోటు అంతా
ఎడా ఏడున్నాయా కనిపిస్తుంది ఇంట్లో కనిపిస్తుంటాయి. కనిపించకపోయినా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఉదయాన్నే అయితే వెళ్ళాము. ఇంకా ఆడికి వెళ్ళి అయితే మొత్తానికైతే ఇంకా నీళ్ళైతే చర్చికి అయితే పోయేసి వచ్చామన్నమాట. పోయేసి వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే గొర్రెలు ఉతుకొని ఇంక ఇంటికి బయలుదేరదానేసి ఉన్నాం. ఇంకా మా వాడైతే ఎక్కడ ఉన్నాడు చూడండి అబ్బా, దూడ కనిపిస్తా అక్కడైతే ఉన్నాడు.
చల్లగా నీళ్ళు,
చేపలు అయితే ఉన్నాయి కదా ఇంట్లో ఫుల్గా. చల్లగా నీళ్ళ అదే ఒరిజినల్ నీళ్ళు కదా.
చల్లగా చల్లగా. ఈ నెలలో ఎన్ని గుడ్లను ఉతికేస్తాను నేను.
అమ్మో నిజమే ఫ్రెండ్స్, ఈ నీళ్ళలో ఎన్ని గొడ్లు ఉతుకొచ్చి ఇంటికాడ ఉతికితే మటుకు మొయ్యాలి.
ఇంకా ఉతకలేము, బాగానే వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ మాట్లాడే మాట్లాడే గ్యాప్ తీసుకుంటుంది అనమాట గాయత్రి ఉతికేదానికి కదా. నాకు అర్థమైంది ఇప్పుడు. నీళ్ళు కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ తెచ్చిస్తే తాగాలనిపిస్తుంది కదా,
అవునా,
నాకు కూడా అనిపిస్తుంది ఫస్ట్ టైం. అవన్నీ నీళ్ళు తెసే లోపల నాకు కూడా
నాకైతే మునిగేది అనిపిస్తుంది.
ఈ నెల లోతు కూడా లేదు గాయత్రి.
లో రజిస్తాం కదండి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి గాయత్రికి ఈత కూడా రాదనమాట. ఈత అయితే నేర్పించాలనుకుంటున్నా ఈసారి. ఎక్కడ నేర్పిస్తాను ఏమో తెలియదు. బా దుగ్గకైతే చేపలనే ఫుల్గా ఉన్నాయే గోపోతా.
నువ్వే వచ్చి నువ్వు తిరిగేసి దాంట్లో కాదు పెద్ద చేప అంట
వామ్మో దుదో సరే చేప జిలేబీ కదా ఇదే,
కాదు, గెండ్లో గెండు పిల్ల.
గెండి పిల్లలా బా గాయత్రి.
ఇంకొకటి తెచ్చింది, ఇంకొక గెండు పిల్ల.
ఈ ఏటు కాలువ భలే ఉంటుంది అబ్బా, మందంగా అందమైన ప్రదేశం.
మొహం కడితే
ఎవరా కడుక్కోవాలి గాయత్రి. ఇద్దో గాయ ఇద్దో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ చేపలు.
ఇంకా కొన్ని గుడ్లు.
దీనిలో కనిపిస్తుందో లేదో మొత్తానికి తెలియదు కానీ నాకైతే ఎండకి కనిపించలేదు వాళ్ళకి.
ఏంది చేపలా?
మొబైల్ మొబైల్లో కనిపిస్తున్నా లేదన్న నాకైతే కళ్ళకైతే కనిపిస్తున్నాయి, దీంట్లో కెమెరాలో కనిపిస్తున్నా లేదో ఎండ వాళ్ళు కనిపించలే.
చేపలా?
గాయత్రి మీ నాన్న అడగ కేపురం పోతుంటారే. సో ఫ్రెండ్స్ ఈ చూడండి ఎలా ఉందబ్బా, ఈ ప్రదేశం చూడ ఎలా ఉందో సూపర్గా. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, నచ్చకపోతే షేర్ చేయండి. గాయత్రి ఉతికి గాయత్రి పదం త్వరగా, మళ్ళీ నేల వేసి ఇట్లా ఆరదీసి మళ్ళీ సాయంత్రం మడతేయాలి వీటిని. చూడబా ఎన్నో ఉన్నాయి బా.
అర్జున్ నా కాలు అటు దొరికేస్తున్నాయా? అర్జున్ నా కాలు అటు.
నీ కాలు కొడుతున్నాయా? అయితే కాస్త ధైర్యం భయమే లేదు. పక్కన హస్బెండ్ ఉన్నా నేను.
పో తరివేనాడు వచ్చి ఎందుకు వస్తాయి మళ్ళీ గమ్మునప్పటికేమే వస్తాయి అన్నీ
ఇప్పుడు వస్తాయి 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 ఫుల్గా వస్తాయి. ఎక్కడికి అయితే రాదా?
వస్తాయి గమ్మును. కవర్
నా కాడకు వస్తాయి అనుకుంటా. నా కాలు బలి తెల్లగా అయితే నీకంటే కూడా. నేను అలా కాలు తిన్నాను ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి తెల్లగా వస్తున్నాయి గాయత్రి. పట్టేస్తాను భయం ఎట్లుగా. సరే ఉతికి చెప్తాను ముందు, అవి వచ్చే పాడు కదా, అవి వచ్చేలా ఈ పని అవుతుంది.
చిన్న దొరికారు చాలు నెయ్యి మొన్న ఇక్కడ మా తినేస్తున్నాయి.
చూడండి బా చూడండి ఎలా ఉన్నాయి చూడండి. వీటిని కెమెరాలో బంధిస్తా ఇప్పుడు నేను, కెమెరాలో బంధించి వండుకొని తినాలి వీటిని.
కెమెరాలో బంధించి పెట్టుకుంటామంటావా?
అదే ట్రిక్ అంటే.
మా
నీట్గా త్వర త్వరగా లేచి వెళ్ళిపోవాలి కదా మనం. ఇది నాదే షర్ట్ ఇది. మామూలుగా అయితే నేనే ఉతుక్కుంటాను, కానీ ఈరోజు నేను అలివేస్తాను, నువ్వు ఉతికే గతి నీకు. షో అడ్డు పడకూడదు.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గుడ్లు ఉతకడం అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా రెడీగా అన్నీ ఉన్నాయి. బైక్ కూడా వచ్చేసింది అనమాట. గుడ్డలు కూడా తెచ్చేసుకున్నాం. ఇవి కూడా మూట కట్టేసాను అనమాట. ఇంకా పైన పెట్టేస్తే లేటు పట్టుకైతే
వచ్చిందా?
అది పెట్టుకుంటావా?
ఇది ముందు పెట్టుకో, దాన్ని కట్టేసి కట్టలేదని చినిగిపోతుందియా.
అట్లా చిన్న పడుతుంది కదా, ఆల్రెడీ సౌండ్ వస్తుంది.
నీ గుడ్లో నా గుడ్లో ఎక్కువ అయిపోయినాయి, దండిగా అయిపోయినాయి. పెట్టి బండి మీద.
ఎక్కువ అయితే ఎక్కువ. వా
ఎన్ని కష్టాలు చూడు.
ఓకే అయిపోయిందా?
అంతే
పట్టుకో, స్టార్ట్ చేస్తున్నా.
స్టార్ట్ చేసి చిన్నగా భయ్యా. సబ్బుని కాడికి వచ్చిందా?
సబ్బు నాకు సబ్బు ఇక్కడ పెట్టేస్తున్నా.
మొదలేం పడిపో కదా.
అడగను, స్టార్ట్ చేస్తున్నా. ఇంకా సింపుల్గా వెళ్ళిపోతాం మా బైక్ కాబట్టి. స్టార్ట్ అవుతా. Okay ready, start గో.
చిన్నగా బా, నేను నేను పట్టుకుని కూడా లేదు వెనకాల
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, జారిపోతావా?
జారలేదు.
జాగ్రత్త పట్టుకో, పైకి వెళ్ళిందా మళ్ళీ చిన్నగా పోతావా? ఓయ్ స్లోగా స్లోగా స్లోగా. అబ్బా పైకి వచ్చేసినా బా లాస్ట్కి.
ఎక్కుల్లో నుంచి
సింపుల్ వచ్చేసిన పైకి ఏమో. ఇంకా నెక్స్ట్ చిన్నగా స్లోగా పోవాలి నుంచి, ఎందుకంటే గాయత్రి పట్టుకోలేదు ఫ్రెండ్స్, అందుకనేసి కొంచెం అందుకని స్లోగా పోతేనే, లేదంటే ఇద్దరం కలిసి కింద దమ్మ పడతాం కింద వచ్చి మొహం లేకుండా కదా.
ఇంకేమో వాటర్ అట్లా జారిపోయిందనుకో గొడ్లో పోయా మనం పడిపోయా.
అదే అదే
ఎంత చిన్న చిన్నగా పోయినా అనుకో గేల ఇంకా
అవును. ఈ పక్క ఇంకా చెనక్కాయ చెట్లు పెరగలేదు గాయత్రి.
పెరకలేదు ఇంకా.
ఈ పండుగ మనం పిలుస్తారా, ఊరు వాళ్ళు వస్తారా?
ఏమో అది ఎవరి ఇష్టం.
అంతే కదా, అంతే కదా ఫ్రెండ్స్. మొత్తగా మొత్తానికైతే మమ్మల్ని పిలిస్తే మేము వస్తాం పనికి. ఇంకా మా ఊరు వాళ్ళు పిలవకుండా ఏరే ఊరు పిలిస్తే వాళ్ళు వాళ్ళు వచ్చి కోసుకొని పోతారు అనమాట. సో మొత్తానికైతే పని అయితే అయిపోయింది. బాగా ఆకలి అయితే దంచి కూడా వస్తుంది. ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్ళి ఈ ఆరేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడే బండి స్టార్ట్ అయింది కదా, పోతా ఉంది బండి, గాలిలో పోతుంది. ఇంటికాడ అన్నం ఉందా లేదో తెలీదు, వండుకోవాలో వండుకోవడానికి కూడా గ్యాస్ కూడా లేకుండా అయిపోయింది గాయత్రి.
అది కట్లు పోవాల.
కట్టెలకి ఇప్పుడా ఇంకా ఏదో అయిపోతాం పొరాకి. చిన్నగా స్లోగా. ఓ అబ్బా
గాలి ఎండక
గాలి ఎంత ఇంతకంటే గాలి ఏం గాలి గాయత్రి, మన తోలుతుంది పోతుంటే గాలి వస్తుంది అంతే.
మనం బాత్రూమ్ గాలి వస్తుంది అంతేగాని మామూలు గాలి రాదు.
మొత్తానికి అయిపోయిందబ్బా. ఈ రోజుకి ఒకటి ఫ్రీగా అయిపోయినట్టుగా ఉంది మొత్తానికి మాకైతే. చల్లగా నీళ్ళు కడుతున్నా సరే చల్లగా ఉంది. ఇంకా ఇంక కనిపిస్తుంది కదా, అదే మన ఊరు. దగ్గరకు వచ్చేసినాం బా. ఓకే ఓకే ఓకే, చిన్నగా పడుతుంది. ఎక్కడ ఎవరు ఎక్కడ వేస్ట్ కదా.
ఏరు మీ నాన్న చూడు ఆరేస్తున్నారు మీ నాన్న కానీ చాలా వేసుకుంటా.
ఓకే,
ఇక్కడ నుంచి ఆరేసుకున్నారు తడిగి వేసినారా?
అది స్టాండ్. ఈ టిఫిన్ ఇస్తావా?
పట్టుకో.
ఓకే, ఉండు దిగబాక. ఇప్పుడు దిగు. ఇదంతా మనకి అనబడి తడిగిలా. అరే ఇంటికైతే వచ్చేసాము. అబ్బా అరే గాయత్రి, ఇక్కడ ఒక మూట ఉంది బా. ఈ మూట చూడు ఎంత ఉందో.
గుడ్లన్నీ మొత్తం చూసైపోవాలా.
సరే కానీ ఆరే గాయత్రి, ఒకే రోజు ఉతుకొచ్చేస్తుంది గాయత్రి అంతే. ఆయన చూడు ఏమంటున్నాడు, ఒకే రోజు ఉతుకొచ్చేస్తారమ్మా
ఒకే రోజు ఉతుకొచ్చేస్తావు నువ్వు. ఒకే రోజు ఉతికేసేయాల. ఏం చేస్తావు?
అంతకాక వీటిల్లో ఉండదు చూడుకుని. ఇందా ఫస్ట్ పెద్దగా కానీ ఆరేస్తే ఇది తిప్పించు గాయత్రి.
దుప్పట్లగే
దుప్పట్లో జీన్స్ ప్యాంట్ కావాలి కావాలనుకుంటే కుదరదు కదా, ఉతుక్కుంటే తెలుస్తుంది మన కదా.
వేసుకుంటేప్పుడు ఈజీగా వేసుకుంటారు, ఉతికేటప్పుడు చేయలే
ఈ పొద్దు మూడు వందలు పోయిందంట, పనికి పోలే కదా.
అందుకని సరే.
ఏం నా బడి అయిపోయిందా? కావాలదంట వేయాల్సింది. ఎడ వేస్తే ఆరిపోతాయి. ఇంకా తిప్పించేసి
మీరు ఎండ బాగా కాస్తుంది కాబట్టి గబ్బన
త్వరగా ఆరిపోతాయి.
సాయంత్రం దాకా ఎంతసేపు
దాన్ని తిప్పించావు ఎందుకంటే దాన్ని ఎక్కువ వేసుకునేది.
సాయంత్రం దాకా ఎన్ని
అదిగా పడిపోయింది కింద సబ్బులు వచ్చి.
చిన్న
ఇందా అదే గాయత్రి, దీన్ని కూడా ఆరేసి. అబ్బా అది చిన్న బరువు లేదు గాయత్రి. ఏ సాయంత్రకాలం ఆరిపోతుంది.
నాకు రెక్కలు వేసుకొచ్చేస్తాను. అబ్బా ఆరునే ఆరు తీసుకున్న కథ దీంతో సాయంత్రం తారిపోతాం అనుకుంటున్నా మనం. ఆరునే ఆరుది ఎడో దగ్గర ఉంటుంది అమ్మ.
అసలు ఆడదంటవా? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పని అయితే అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్ ఇంక ఇంటికైతే వచ్చేస్తాను. గాయత్రి అయితే ముందుగానే పొగలు వచ్చేసినాయి, ఇంట్లో కూడా వచ్చేసింది. గాయత్రి ఏం చేస్తున్నావా?
నీళ్ళు తాగాలయా
తాగు.
బాబా, గంగమ్మ అంటారు వాసన.
ఎందుకు వాసన వచ్చింది?
దోసకాయ
సో ఫ్రెండ్స్ ఈరోజు సీనుకాయ దోసకాయ, సారీ సారీ ఫ్రెండ్స్ దోసకాయ ఏమంటారా జ్యూస్ చేద్దాం ఈరోజు, ఎరగదిద్దాం.
చింకాయ జ్యూస్ చేసుకున్నాయా? అయ్యా గట్ట కట్టుకుపోయిందా?
ఏమైంది ఈ గడ్డగానే మామూలు దోసకాయ జ్యూస్లు కానీ వేసింది అయితే భలే ఉంటుంది. అయితే పాలు పెట్టాలి ఒకటే తాగిదామా, మళ్ళీ చేసుకుందామా?
ఇట్లా చేసేస్తా
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇదండి. నీళ్ళు దగ్గర అయితే ఫస్ట్ నాకు నీళ్ళు దగ్గర ఫస్ట్ మళ్ళీ దగ్గర సార్ టీ అదో వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
గడ్డ కట్టుకుపోయింది.
ఏంది
గ్యాస్
గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేయ. Excellent excellent. గాయత్రికి ఏమనుకుంటాం కానీ తెలివి తక్కువ, చాలా ఎక్కువ.
ఏ రాలేదే
ఏదో తీయ తీ తీ
అమ్మా, కట్టకర పడేసింది.
ఎట్ట చేస్తావా?
అంటే నీళ్ళు అన్నీ ఒప్పుతున్నాయి.
పట్టుకు చెప్తా,
నీళ్ళు కింద పోసేస్తాను ఇప్పుడు, అందుకు దాంట్లో పెట్టింది నన్ను
పట్టుకో. ఇదే లెక్క ఇది నీళ్ళు వేస్ట్ ఇచ్చాను.
కింద పోసి. అటు కాదుయా, పట్టుకో నేను చేస్తా, నీకు రాలా, పట్టుకో నేను చేస్తా.
పట్టుకోలే ఉందా? ఇదేనా? ఓకే,
అప్పుడు కరెక్ట్ గడ్డ
చల్లగా నీళ్ళు ఎట్టుంది కూడా.
చల్లగా ఉంది.
ఇదే ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే మీకు ఒక లైక్ చేయండి ఈ వీడియోకి. ఇలాంటి వీడియోలో మన వ్లాగ్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye, thank you so much.